Hello friends, welcome to my channel. ఈరోజు అయితే కనుక చిక్కుడుకాయ ఎండు చేపల కూర చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కనుక మనం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కలన్నిటిని కూడా వేసి విడివిడిగా ఇలా దోరగా వేయించి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే కనుక పావు కేజీ తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు వీటిని విడివిడిగా దోరగా వేయించి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా వేసుకొని దోరగా వేయించుకున్నానండి. ఇవి కొంచెం దోరగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడండి మనం ముందుగానే గోరు చిక్కుడుకాయల్లోకి విత్తనాలు ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో కడిగి వీటిని చూపించిన విధంగా వేసుకున్నానండి. డైరెక్ట్గా వేస్తే కనుక అందులో ఒక్కొక్కసారి పురుగులు వస్తుంటాయి కదా, అందుకని నేను ఇలా వేసానండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇవి మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టి నూనెలోనే మగ్గించాలండి. ఇవి ఒక 5 నిమిషాల తర్వాత బాగా మగ్గించిన తర్వాత అండి, ఇదిగోండి ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుందామండి. చూడండి మనకి ఎక్కడ అడుగు కూడా మాడలేదు. ఇప్పుడైతే కనుకండి అర కేజీ టమాటాలండి. అర కేజీ చిక్కుడుకాయలకి నేను అర కేజీ టమాటాలు తీసుకున్నాను. నేను ఇలా ఎందుకు మెత్తగా చేత్తోనే పిసికి వేసానంటే అండి, మెత్తగా గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. టమాటాలు కూడా చాలా గుజ్జులాగా వచ్చి మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు ముక్కల్ని కూడా ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు కారం నేనైతే కనుక మేము తినేదాన్ని బట్టి ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మనం వేపకుండా చేప ముక్కల్ని ఒకేసారి వేస్తే కనుక అవి విరిగిపోతాయి. ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల మనకి చేప ముక్క అనేది విరగదు మనకి. ఇప్పుడు ఒకేసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే వాటర్ పైకి వచ్చే వరకు కూడా మగ్గించుకుందామండి. మరొక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించాలండి. చూడండి మనకి వాటర్ ఎలా బబుల్స్ బబుల్స్ లాగా ఎలా వచ్చినాయో చూడండి, ఎక్కడ కూడా మాడలేదండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి మనకి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అండి, 3 అంటే మొత్తం వేయలేదు, కొంచెం ఇలా వెల్తీగానే వేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాము. చూడండి, దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే చూడండి మనకి ఇలా ఉడికిన తర్వాత చివరిగా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా ఒకసారి మూత తీసి చూస్తే కనుక మనకి ఇలా కొంచెం దగ్గరకు వచ్చింది కదండి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారితంతా కూర అనేది కొంచెం దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి కొంచెం ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలండి. నాకు కారం అయితే సరిపోయిందండి. ఉప్పు ఒకేసారి వేస్తే ఉప్పుగా ఉంటుంది, అందుకని చూసి ఉప్పు అనేది చివరగా దగ్గర పడిన తర్వాత కూర వేసుకుంటే ఉప్పు ఉప్పుగా ఉండదు, సరిపోతుంది. ఇంతేనండి నా వీడియో అయితే కనుక చిక్కుడుకాయ ఎండు చేపల కూర రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.